ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్తుందో ఎక్కడ వర్కౌట్గా అనే విషయంగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ప్రశ్నిస్తే అరెస్టులు, కేవలం పెన్షన్లు రావట్లేదని చెప్పేసి హైడ్రా పేదల ఇళ్లను కూల్చిందని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టినందుకు BRSV నాయకుడిని అక్రమంగా అరెస్ట్ వారెంట్ పంపించడం జరిగింది. మనతో పాటు జంగయ్య ఉన్నారు, మాట్లాడదాం. అన్న, ఏమైంది అసలు, ఎందుకు మీకు ఈ అరెస్ట్ వారెంట్ పంపించారు?
ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏమిచ్చిందంటే మేము సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మహిళలకైనా కానీ వితంతులకైనా కానీ ఎవరికైనా పింఛన్దారులకు పింఛన్ పెంచి పెంచి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇస్తామన్న మహిళలకు పెంచుతామన్నది, రైతు బంధు పెంచిస్తామన్నది, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వడ్లను ఒక ఏమంటారు వడ్లకు మద్దతు ధర ఇస్తామని చెప్పింది. ఇలాంటి ఒక హామీలు ఈరోజు ఆరు ఆరు హామీలు, అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు, నా ఆరు గ్యారెంటీలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చి ప్రభుత్వం రావడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో అసలు ఎందుకు ఈ హామీలు నెరవేర్చలేదు అని మేము సంవత్సరంలో మీరు ఇస్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలు ఇక్కడ పోయినాయి, మీరు మహిళలకు ఇస్తున్నటువంటి రెండు వందల యాభై రూపాయలు ఎక్కడ పోయింది, గ్యాస్ సిలిండర్కు మద్దతు ధర ఇస్తామన్నారు అది ఎక్కడ పోయింది, అదేవిధంగా రైతు బంధు ఎక్కడ పోయింది, రైతు రుణమాఫీ ఎక్కడ పోయింది, కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఎక్కడ పోయింది, అదేవిధంగా మహిళ విద్యార్థులకు సైకిల్ ఇస్తామన్నారు, విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాం స్కాలర్షిప్ ఇస్తామన్నారు, అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడ పోయింది? అదేవిధంగా మేనిఫెస్టో లేనటువంటి హైడ్రా తీసుకొచ్చి ఒక సామాన్య నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి ఈ యొక్క ఇళ్ళని ఈరోజు హైడ్రా పేరుతో కూలుస్తూ ఉంటే ఎక్కడ అక్కడ మేము ఉస్మానియా యూనివర్సిటీ బీఆర్ఎస్ విద్యార్థి నాయకుడిగా ఎక్కడ అక్కడ సమస్య కల మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ప్రశ్నిస్తూ ఉంటే ఈరోజు సోషల్ మీడియా వేదికగా అయినా కానీ అదేవిధంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో కానీ ఎక్కడెక్కడ ధర్నాలు రాస్తారోకోలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఈరోజు అక్రమ కేసులు పెట్టిర్రు. ఏం చేసిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమైందని ట్విట్టర్ వేదికగా నేను ఒక వీడియోని పెట్టిన. ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ సంవత్సర కాలంలో ఈయన బాగా ప్రశ్నిస్తూ ఉన్నాడు, విద్యార్థులను రెచ్చగొడుతూ ఉన్నాడు, విద్యార్థులతో చైతన్యం చేస్తున్నాడు, ప్రజలను చైతన్యం చేస్తున్నాడు, ఎక్కడెక్కడ మాట్లాడుతున్న ఉద్దేశంతోనే ఈరోజు నా మీద అక్రమ కేసులు పెట్టి ఈరోజు బనాయించాడు. సైబరాబాద్ పిఎస్ నుంచి ఈరోజు మూడు గంటల నుంచి పోలీసు వాళ్ళు నాకు ఫోన్లు చేసి సతాయిస్తున్నారు, నువ్వు ఎక్కడున్నావు రావాలి పిఎస్ కంటని. నేనేమన్నా మా లాయరు ఒక సలహా సూచన మేరకు మనం మాత్రమే మీ దగ్గరికి వస్తాను ఈరోజు కరాఖండంగా చెప్తే కొంతమంది విద్యార్థి నాయకులు అందరూ వాదించడం వల్ల ఈరోజు ఒక నోటీస్ ఇవ్వడం.
అంటే ఓవైపు ప్రభుత్వం ఏం చెప్తుందనంటే మేము ఇచ్చిన అది గ్యారంటీలు ఏమేమి ఉన్నాయో అవి అవి అమలు అవుతున్నాయి, కావాలనే బీఆర్ఎస్ నాయకులు మా మీద బురదలే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఏమంటారు దానిపైన?
నేనేమంటున్నా, వాళ్ళు ఇస్తున్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలు వేసిండా? వేయలేడు. వాళ్ళు ఇస్తున్నటువంటి నాలుగు వేల పింఛను పెంచుతానని చెప్పాడు, పెంచిండా? పెంచలేడు. వాళ్ళు ఇస్తున్నటువంటి రెండు లక్షల ఏమంటే రెండు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళకి ఇస్తాడు, ఇచ్చిండా? ఇయ్యలేడు. తులం బంగారం ఇస్తాన్నావు, ఇచ్చినవా? ఇయ్యలేవు. అదేవిధంగా ఈరోజు మహిళలకు హైడ్రా హైడ్రా అనే పేరుతోని పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళలకు మీరు మై పేదమైన కుటుంబాల యొక్క ఇండ్లను కూలుస్తున్నావు అంటే ఒక జీవిత కాలంలో ఒక మనిషి ఒక కుటుంబంలో ఒక ఇల్లు కట్టుకోవడం ఉంటాడు. అలాంటి ఒక ఇల్లుని ఈరోజు కూలుస్తూ ఉంటే ఎక్కడెక్కడ ప్రజలు ఈరోజు ప్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే దాన్ని మేము ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఎంతోమంది సోషల్ మీడియా వేదిక అయినా కానీ, అదేవిధంగా ఈరోజు ఇక ధర్నాలైనా కానీ అసలు ఎక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఈరోజు సైబరాబాద్ పిఎస్ నుంచి మా మీద అక్రమ కేసులైనా కానీ ఆ బెదిరింపులకు పాల్పడితే బిడా revanth reddy గుర్తుపెట్టుకో, నువ్వు ఎలాంటి కేసులు పెట్టినా ఏం పెట్టినా భయపడే ప్రసక్తి లేదు. మేము ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఉద్యమకారుడిగా నువ్వు ఎన్ని కేసులు పెట్టినా నీ నీవు ఇచ్చిన హామీలు నెరవేరే వరకు మా పోరాటం అని మేము తెలియజేస్తున్నాం. ఖబర్దార్ revanth reddy.